Hi viewers, welcome to R K properties. ఈరోజు మీకోసం అయితే ఒక ఎకరం మామిడి తోట తీసుకురావడం జరిగింది. పక్కనే విలేజ్ ఉంటుంది. విలేజ్ నుంచి జస్ట్ మూడు వందల మీటర్స్ రావాల్సి వస్తుంది. మనకి డబల్ రోడ్ నుంచి ఇక్కడ వరకు ఒక ఫోర్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. మనకి జనగామ డిస్టిక్ నుంచి ఇక్కడ వరకు ఒక పదహారు కిలోమీటర్ దూరంలో మనకి ఎంట్రన్స్ వచ్చేసి ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. కొంచెం వర్క్లో ఉంది ఎంట్రన్స్. ఇక్కడ మనకి గేట్ వస్తుంది. మనకు చుట్టూ కడిలేసి వైర్ ఫెన్సింగ్తో ఉంది. ఓన్లీ ఒక్క ఎకరం. అటు కూడా కడిలేసి వైర్ ఫెన్సింగ్ ఉంది. మనకి ఇందులో ఒక బోర్ కూడా ఉంది. వాటర్ పరంగా ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. ఇక్కడ డ్రిప్ సిస్టమ్. చుట్టూ మామిడి తోటలు అయితే ఉన్నాయి. ఆ పక్కన కూడా మామిడి తోటే ఉంటుంది. ప్రజెంట్ అయితే క్రాప్లోనే ఉంది. సాయిల్ పరంగా రెడ్ సాయిల్ అని చెప్పుకోవచ్చు. ఇది వచ్చేసి సపోటా. మనకి ఇక్కడ పక్కన కూడా గెస్ట్ హౌసెస్ ఉన్నాయి. పక్కన జస్ట్ విలేజ్ కూడా పక్కనే ఉంటుంది. ఇది గెస్ట్ హౌస్ పర్పస్ అయితే చాలా బాగుంటుంది. దీనికి వాటర్ అయితే సరిపోని వాటర్ అయితే ఉన్నాయి. సపోటా చెట్టు ఒక ఐదారు చెట్లు అయితే సపోటా ఉన్నాయి. ఇది కూడా హైదరాబాద్ నుంచి ఇక్కడ వరకు ఒక నైంటీ కిలోమీటర్స్ వస్తుంది. మనకి బోర్ వచ్చేసి ఇక్కడ ఉంది.
ఏంటంటే వాళ్ళు ఏడో కూడా ఐదు వందల ఐదు వెళ్తుంది. మామిడి చెట్లు.
నిమ్మ ఎప్పటికప్పుడు
రెండు.
పది సార్లు తెంపుకొని పది రూపాయలు వస్తాయి. రోజు రెండు వేల రూపాయలు తెంపితే రోజు రెండు వేలు వస్తాయి. వెయ్యి రూపాయలు మోగేరు పోయినా వెయ్యి రూపాయలు మోగేరు కానీ ముఖ్యంగా ఒక ఇరవై ఐదు చేసుకుంటుంది ఇదే దాదాపు
ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి అయితే ఉంది. దీనికి రైతు బంధు పడుతుంది, రైతు బీమా వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు మన నెంబర్కి అయితే ఫోన్ చేయండి. మన నెంబర్ వచ్చేసి eight five double two zero eight four eight four eight.